క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి అనుదిన ధ్యానాంశమునకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. విభూది బుధవారం తరువాతి శనివార ధ్యానాంశం. నేటి సువిశేష పఠనం లూకా సువార్త 5వ అధ్యాయము 27వ వచనం నుండి 32వ వచనం వరకు. నేటి ధ్యానాంశం పాపాత్ముడుగా పరిగణింపబడిన సుంకరికి శిష్యుని యొక్క స్థానమును ఇవ్వటం. ముందుగా లూకా సువార్త 5వ అధ్యాయము 31, 32 వచనాలను ఆలకించుదాం. ప్రభు అంటూ ఉన్నారు, వ్యాధిగ్రస్తులకే కానీ ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు గదా. హృదయ పరివర్తనము పొందుటకై పాపులను పిలువవచ్చితిని కానీ నీతిమంతులను పిలుచుటకు నేను రాలేదు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనంలో యేసు ప్రభువు లేవి అను ఒక సుంకరుని తన శిష్యునిగా, తన అపోస్తలునిగా పిలుచుచున్నారు. లేవి అను యొక్క వ్యక్తి రోమను అధికారుల తరపున సుంకమును వసూలు చేసేవాడు. అయితే ప్రభువు ఇప్పటికే జాలరులైన పేతురు, అంద్రేయ, యాకోబు, యోహానులను తన శిష్యులుగా పిలుచుకున్నాడు. ఇప్పుడు పాపిగా సమాజంలో పరిగణింపబడిన ఒక సుంకరిని యేసు ప్రభు పిలుచుచున్నారు. పాపాత్ములకు సుంకరులకు యేసు ప్రభువు సన్నిహితుడయ్యాడు, స్నేహితుడయ్యాడు. యేసు మనందరికీ కూడా స్నేహితుడే, సన్నిహితుడే. మనం అనేకసార్లు ఆయన స్నేహాన్ని విస్మరించి జీవిస్తూ ఉన్నాం. కానీ యేసు తన సన్నిహిత స్నేహాన్ని మనతో కొనసాగిస్తూనే ఉంటాడు. యేసుతో మన స్నేహాన్ని ఎప్పటికప్పుడు పునరుద్ధరించుకోవాలి. ఆయనతో సన్నిహితులుగా ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రభువు మనతో అంటూ ఉన్నారు, తన యజమానుడు ఏమి చేయునో దాసుడు ఎరుగడు, కనుక ఇక మీదట నేను మిమ్ములను దాసులని పిలువక స్నేహితులని పిలచెదను అని. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనంలో మనం ఆలకించినట్లుగా సుంకపు మెట్టుకడ కూర్చుండి ఉన్న లేవి అను ఒక సుంకరిని యేసు ప్రభువు పిలిచాడు. లేవి పాపాత్ముడు, అన్యాయంగా అవసరమైన దానికన్నా ఎక్కువ పన్నులను వసూలు చేసేవాడు, ధన వ్యామోహం కలవాడు. అటువంటి సుంకరిని ముందుగా యేసు ప్రభువు చూచాడు. ఆ చూపు చాలా లోతైనది. ప్రభువు సుంకరి యొక్క హృదయాన్ని చూశాడు. భవిష్యత్తులో సుంకరి ఏమి కానున్నాడో ప్రభువు చూశారు. లేవి అప్పుడు అంతయు విడిచిపెట్టి యేసును అనుసరించాడు. అధికారము గల యేసు మాటలు అతనిలో నూతన చైతన్యాన్ని, నూతన జీవాన్ని నింపాయి. అధికార వ్యామోహము నుండి అతను విడుదల పొందాడు. అప్పుడు సుంకరి లేచి వెంటనే యేసు ప్రభువును అనుసరించాడు.
ఆ తరువాత లేవి తన ఇంట యేసుకు గొప్ప విందును ఏర్పాటు చేశాడు. అనేక మంది సుంకరులు, ఇతరులు యేసుతో కలిసి ఆ విందులో పాల్గొన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ విందు అనేది ప్రధానాంశం. ఇది దేవుని ఆతిథ్యమును కొనియాడటం. విందు సమయంలో యేసు బోధనలు చేసేవారు, ప్రజలను హృదయ పరివర్తనకు ఆహ్వానించేవారు. యేసుకు గొప్ప విందును ఏర్పాటు చేయటం ద్వారా లేవి ప్రభువునకు కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాడు. తన సంతోషాన్ని తోటి సుంకరులతోనూ స్నేహితులతోనూ పంచుకున్నాడు. ఈ విందు ద్వారా లేవి స్వార్థమును వీడి నిస్వార్థముగా ఇతరుల గురించి ఆలోచించాడు. తన సంపదను ఇతరులతో పంచుకోవటానికి సిద్ధపడ్డాడు. యేసు ప్రభు తన మీద కనికరమును చూపినట్లే లేవి ఇతరుల పట్ల కనికరాన్ని చూపాడు. ఈ విందుకు సుంకరులను, పాపాత్ములను ఆహ్వానించాడు. హృదయ పరివర్తనము పొందుటకై పాపులను పిలువవచ్చి తిని కానీ నీతిమంతులను పిలుచుటకు నేను రాలేదు అన్న ప్రభు పలుకులు లేవి గ్రహించాడు. ఆ వాక్యములో ఉన్న అర్థాన్ని, పరమార్థాన్ని ఆయన అర్థం చేసుకున్నాడు. దేవుడు తన కుమారుని లోకమును రక్షించుటకు పంపెనే కానీ దానిని ఖండించుటకు పంపలేదు అని యోహాను సువార్త 3వ అధ్యాయము 17వ వచనంలో చదువుతూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు లేవిని పిలిచినట్లుగానే మనల్ని కూడా అనునిత్యము పిలుస్తూ ఉంటారు. దేవుని పిలుపుకు మనం ప్రతిస్పందించాలి. దేవుని పిలుపుతో మన పాప జీవితానికి స్వస్తి చెప్పాలి. దేవుని ఎదుట మన పాపములను ఒప్పుకొనినచో ఆయన మన పాపములను క్షమించి మన అవినీతి నుండి మనల్ని శుద్ధి చేసి నీతిని చేకూర్చును అని యోహాను రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయము 9వ వచనంలో చదువుతూ ఉన్నాం. కాబట్టి తపస్కాలంలో ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి మనము యేసుకు నిజమైనటువంటి శిష్యులుగా ఆయనను అనుసరించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.